నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను ఇల్లు జాగ్రత్త ఎవరిల్లు ఇంకెవరిల్లు మన ఇల్లే మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది గోర్ఖాలాగా నేను ఏమిటండి ఇక్కడ ఏదో వాసన వస్తుంది వాసన ఇక్కడ లేదే వాసన లేదే కాదు ఏదో పొగ వాసన పొగ వాసన అవునవును మిక్సీ కాలిపోయింది పొగ తాగింది దమ్ వదిలింది దగ్గొచ్చింది మీక కాదు నా కాదు మిక్సీకి బెడ్రూమ్ లో మిక్సీ మిక్సీ కాదు బాత్రూమ్ లో హీటర్ ఏం మాట్లాడుతున్నారు ఏమిటో ఏమిటో సరే నేను వెళ్ళి త్వరగా వస్తాను ఎందుకు త్వరగా త్వరగా వెళ్ళి మెల్లిగా రా వెళ్ళు వెళ్ళు అమ్మాయ్యా మహాప్రభు ఇప్పుడు ఏమిటి నా గతి వాట్ సార్ ఏం కావాలి బనీన్లు బనీన్లా ఐ మీన్ ఆడవాళ్ళ బనీన్లు ఓ బ్రాసిరీలు కావాలా అదేలేండి మగవాణి కదా చెప్పడానికి సిగ్గుపడి వస్తున్నాను ఏ సైజ్ కావాలి అయితే థర్టీ ఫోర్ లో ఒకటి థర్టీ సిక్స్ లో ఒకటి థర్టీ ఎయిట్ లో ఒకటి ఇవ్వండి ఏది కావాలంటే అది వాడుకుంటాను అలాగే మరీ చిన్నది అబో మరీ పెద్దది కరెక్ట్ ఇంకా ఇది అందమా నీ పేరేమిటే అందమా ఏమిటి ఆనందం చెప్పను చెప్పలేను చెప్పుకోలేను మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను ఉంది మీ ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు ఏముంది ఏదో చెత్త పని చేస్తుంటాడు చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ అంక చూస్తూ తలదించుకుని నిలబడ్డాడు ఆకాశ రామయ్య గారు ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి నేను మిమ్మల్ని క్షమించేస్తాను మీ ఆయనుండగా నేనెందుకు చేస్తానమ్మా ఇది మీ ఇంట్లోంచే వచ్చి నా నెత్తినబడింది ఇంకెవరు సకల కల వల్ల పుండు అది ఎలా కాలింది సిగరెట్ పడి కాలింది సిగరెట్ బిడి తగితే అసంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్ లాభం లేదు మీరు చెడిపోయారు పూర్తిగా చెడిపోయారు నేనికి బ్రతకలేదు ఇరవో నువ్వు మరి ఏడుస్తుంటే నాకు చిన్న డౌట్ వస్తుంది నువ్వు బ్రా కాలిపోయినందుకు లేకపోతే నేను సిగరెట్ తగినందుకు ఏడుస్తున్నావా కొన్ని విధాలుగా ఏడుస్తున్నాను ఎందుకని విధంగా ఏడడం బ్రా పోయినందుకు కొత్త బ్రాక్ కదా ఒక విధంగా ఏడటం మానే కొత్త బ్రేక్ ఉంటారా సైకిల్ మీకు లేదు తెలుసు ఎలా అంటే మీ పద్ధతి మోచకపోతే ఏదో ఒక రోజు నేను ఇల్లు వదిలి కృష్ణమూర్తి బ్రా కొత్త కాలందుకున్నందుకు ఇంకో కేసా సిగరెట్ కాల్చినందుకు మరో కృష్ణమూర్తి హర్షత్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు ఏమయ్యా అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమి లేదనుకుంటాను నాకు తెలియని విద్యల్లా ఒక్కటి మనుషుల్ని చంపటం ఓహో వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నాను నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడ్డాను కృష్ణమూర్తి బ్రా కుంభకోణం కేసు దేశం అంతటా వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందే